Hi friends, welcome to my channel. మనగృహం channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈరోజు వాస్తు అంటే ఏంటిది, ఈరోజు వాస్తు గురించి మనం చెప్పుకుందాం. వాస్తు అంటే ఏంటిది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేసి, వాస్తు అంటే ఏమిటి? వాస్తు అంటే ఏమిటి అంటే నన్ను కొందరు అడిగారు వాస్తు అంటే ఏంటి అని. వాస్తు అంటే ఒక వస్తువు. ఒక వాస్తు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక వస్తువు నుంచి వచ్చింది. ఒక వస్తువును సరైన పద్ధతిలో పెట్టడం, సరైన డైరెక్షన్లో పెట్టడం వాస్తు. ఈ మధ్యకాలంలో వాస్తు మన గృహానికి కూడా వాస్తు అంటే ఒక వస్తువు, ఈ భూమి మీద ఒక వస్తువు పెట్టడానికి సరైన డైరెక్షన్లో పెట్టడాన్ని వాస్తు అంటారు. ఇప్పుడు ఈ భూమండలంలో ఏ వస్తువు పెట్టినా సరైన డైరెక్షన్లో పెడితే దాన్ని వాస్తు అంటారు. అంటే మనం గృహానికి వాస్తు చూస్తాం, మనం వస్తువుకు వాస్తు చూస్తాం. అంటే వాస్తు దేనికి దేనికి చూస్తామంటే గృహానికి, వస్తువుకి. అంటే మన గృహానికి వాస్తు చూస్తాం, 100% వాస్తు చూస్తాం. అయితే మన గృహంలో ఉండే వస్తువులకు కూడా వాస్తు చూస్తాం. అంటే అవి ఏ వస్తువును ఎక్కడ పెట్టాలి, వస్తువు ఫర్ సపోజ్ ఒక టేబుల్ ఉందనుకో, ఎక్కడ పెట్టాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టవ్ ఉందనుకో, స్టవ్ కిచెన్ ఒక పొయ్యి ఉందనుకో, ఎక్కడ పెట్టాలి? ఆగ్నేయంలో పెట్టాలి. దాన్ని ఇప్పుడు ఒక వస్తువుని సరైన డైరెక్షన్లో పెట్టడం వాస్తు. అందుకే మీరు ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి, ఏ వస్తువు ఎక్కడ పెట్టకూడదు అనేది వాస్తు. ఈ వాస్తు శాస్త్రంలో చాలా రకాలుగా చాలా విధాలుగా చెప్పబడింది. అయితే 100% వాస్తు చూసుకొని మీరు ఇల్లు కట్టుకున్నా కానీ, ఒక వస్తువు పెట్టుకున్నా కానీ ఎక్కడ పెట్టాలి అనేది మీకు చెప్పబడుతుంది. అయితే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.